మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
ప్రస్తుతం మనం ఉంది హైదరాబాద్ ఫిలిం నగర్ పోలీస్ స్టేషన్ ముందర. యాక్చువల్లీ ఈరోజు ఒక బ్యాడ్ న్యూస్ అదేంటి అని అంటే, ఫిలిం నగర్కి సంబంధించిన ఎస్ఐ, ఆయన పేరు వచ్చేసి రాజేశ్వర్, నిన్న 12:30 ప్రాంతం అంటే అర్ధరాత్రి ప్రాంతంలో సంగారెడ్డికి దగ్గరలో ఉన్నటువంటి ఆయన నివాసానికి వెళ్తూ పాపం యాక్సిడెంట్లో చనిపోయినటువంటి పరిస్థితి. ఆయన కార్ని కూడా మనం చూడొచ్చు, పూర్తిగా నుజ్జు నుజ్జు అయిపోయింది. ఆయన్నే డ్రైవ్ చేస్తూ ఉన్నారు. మొన్నటి వరకు కూడా మనకు తెలుసు, అంటే బోనాలు స్టార్ట్ అయ్యాయి కాబట్టి సిటీ వ్యాప్తంగా బల్కంపేట ఎల్లమ్మ బోనాలు ఘనంగా జరుగుతున్నాయి కాబట్టి ఈ 3 రోజుల పాటు ఆయన బల్కంపేట ఎల్లమ్మ ఆ దేవాలయం దగ్గరనే ఆయన విధులు నిర్వహించడం జరిగింది. సో ఆయన మరి రెస్ట్లెస్ కారణమా ఇంకో కారణమా తెలియదు కానీ 3 రోజుల పాటు కంటిన్యూషన్గా డ్యూటీ చేయడం, ఆ తర్వాత సంగారెడ్డి దగ్గరలో ఉన్నటువంటి ఆయన చాణక్య నగర్కి సంబంధించిన వాసి, సో ఆయన ఇంటికి వెళ్తూ మార్గ మధ్యలోనే ఆగి ఉన్నటువంటి లారీని చేర్యాల గేట్ దగ్గర ఢీకొట్టడం జరిగింది. సో వెంటనే అంటే యాక్సిడెంట్ కూడా ఆయన మంచి స్పీడ్లోనే ఉన్నట్టున్నారు. సో కార్ని చూస్తే మాత్రం మనకు అర్థమవుతుంది, పూర్తిగా ఫ్రంట్ పార్ట్ మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయింది, గుర్తుపట్టరానంత పరిస్థితి ఉంది కాబట్టి మేబీ స్పీడ్ కూడా బాగానే ఉన్నట్టున్నారు. రాత్రి అట్లాగే రెస్ట్లెస్ కావడం, then ఆగి ఉన్నటువంటి లారీస్ ఒకవేళ వెనకాల రేడియం లాంటిది ఏమీ లేకపోతే మాత్రం ఆగి ఉన్నటువంటి ఏ వెహికల్ కూడా కనిపించదు కాబట్టి అట్లనే జరిగి ఉంటుంది అనుకుంటున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే అక్కడ పూర్తిగా ఆగి ఉన్నటువంటి లారీని గమనించకపోవడం, ఆయన రెస్ట్లెస్గా ఉండడం కూడా రీజన్ కావచ్చు అన్నటువంటి మాట వినిపిస్తోంది. పాపం ఆయన ఈ ఫిలిం నగర్కి సంబంధించిన ఎస్ఐగా జాయిన్ అయ్యి కూడా కేవలం 1 వీక్ మాత్రమే అవుతోంది. ఆ 1 వీక్లో కూడా ఆయన కేవలం ఈ పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహించింది కేవలం 2 డేస్ మాత్రమే. అంటే ఒక మార్నింగ్ షిఫ్ట్ చేశారట అండ్ ఇంకోటి నైట్ షిఫ్ట్ మాత్రమే చేశారు. మిగతాదంతా కూడా అవుట్డోర్ అంటే బల్కంపేట ఎల్లమ్మ దగ్గర డ్యూటీ చేయడం జరిగింది. ఇక్కడ 1 వీక్ మాత్రమే అయింది కాబట్టి తోటి ఎస్ఐలు కావచ్చు లేకపోతే సిబ్బంది కావచ్చు అంత ర్యాపో కూడా లేకపోవడం. అండ్ ఈయన రాజేశ్వర్ కానిస్టేబుల్ దగ్గర నుంచి ఆయన ఎస్ఐకి ఎదిగారు కాబట్టి గ్రౌండ్ లెవెల్లో ఎట్లుంటుంది అనే విషయాలు తెలుసు. అండ్ వచ్చినప్పుడు కూడా ఆయన చెప్పారట, నేను చాలా ఫ్రెండ్లీగా ఉంటాను, నేను కింది స్థాయి నుంచే వచ్చాను కాబట్టి మీరు నాతోని ఏదైనా షేర్ చేసుకోవచ్చు, నాకేమైనా చెప్పొచ్చు, ఇక్కడ ఫిలిం నగర్లో ఎట్లాంటి సిస్టమ్ ఉంటుంది, ఏముంటుంది, ఏంటి అనేది కూడా మీరు నాకు చెప్పొచ్చు అని చాలా ఫ్రీగా మాట్లాడినరు అని పాపం తోటి సిబ్బంది కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మనం పోలీస్ స్టేషన్ లోపలికి వెళ్ళలేం, because అఫీషియల్గా మనం పర్మిషన్ తీసుకుంటే కానీ లోపలికి వెళ్ళలేం. యాక్చువల్లీ ఆయన సీట్ ఎక్కడ, ఎక్కడ కూర్చున్నారు, ఆయన ఏంటి విధులు అనేది కొంత చెప్తారేమో అని ప్రయత్నం చేశాను కానీ లేదండి, అఫీషియల్ ఎవ్వరు లేరు, అందరు కూడా పాపం క్రిమేషన్ సెరమనీకి వెళ్ళిండ్రు. ఆయనకు భార్య అండ్ ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. మంచి పొజిషన్కి రావాలనుకుంటాడు, ఒక మంచి ఆఫీసర్గా ఎదగాలనుకున్నటువంటి టైంలో కేవలం ఇక్కడికి వచ్చి కూడా 1 వీక్ మాత్రమే అయింది. మాకు కూడా కంప్లీట్గా తెలీదు. సో ట్రాన్స్ఫర్స్లో భాగంగా, ప్రమోషన్స్లో భాగంగా ఇట్లాంటి విధులు మారడం, ట్రాన్స్ఫర్లు కావడం చాలా కామన్. అందులో భాగంగానే ఎస్ఐ రాజేశ్వర్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఆయన మంచి ఎక్స్పెక్టేషన్తో మంచిగా డ్యూటీ చేయాలి అన్న దాంతోనే వచ్చిండ్రు. కానీ 1 వీక్ లోపలనే ఆయన చనిపోవడం నిజంగా బాధాకరం అంటూ కూడా సో అక్కడ సిబ్బంది కూడా ఇది అత్యంత బాధాకరమైనటువంటి విషయం అని కూడా వాళ్ళు కూడా చెప్పడం జరుగుతోంది. సో ఫిలిం నగర్కి సంబంధించిన ఎస్ఐఏ ఈరోజు మార్నింగ్ అత్యంత దారుణంగా ఒక యాక్సిడెంట్లో చనిపోయారు అన్నటువంటి వార్త తెలిసిన తర్వాత మాత్రం పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఈ మధ్య కాలంలో జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్స్ని మళ్ళొకసారి గుర్తు చేసుకున్నటువంటి పరిస్థితి. చాలా మంది ఇప్పుడు ఎస్ఐ రాజేశ్వర్తో ఉన్నటువంటి సాన్నిహిత్యం కావచ్చు, ఆయనతో పాటు డ్యూటీ చేసినటువంటి వాళ్ళు కూడా పాపం బాధపడుతున్నారు. ఎందుకంటే కేవలం 1 వీక్ మాత్రమే అయింది అండ్ ఆయన కింది నుంచి పై స్థాయికి ఎదిగిండు, కష్టపడి ఎదిగిండు. సీనియారిటీ వైజ్గా ఆయనకు ఎస్ఐ పొజిషన్ వచ్చింది. కానీ ఎస్ఐ పొజిషన్ వచ్చిన కొన్ని డేస్ కూడా ఆయన తన డ్యూటీని నిర్వహించలేకపోయిండు. అత్యంత బాధాకరమైనటువంటి విషయం అంటూ కూడా తోటి సిబ్బంది చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఇది ఫిలిం నగర్లో ఈరోజు మార్నింగ్ ఒక ఎస్ఐ యాక్సిడెంట్లో, అనుకోని యాక్సిడెంట్లో చనిపోవడం అయితే అత్యంత బాధాకరం అంటూ కూడా వాళ్ళ సిబ్బంది చెప్తున్న పరిస్థితి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.